హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రియల్ లైఫ్లో వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. వీటిని ఓన్లీ బట్టలకి పెట్టడానికే కాకుండా వీటిని చాలా విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లోనైతే చాలా రకాల షార్ట్ వీడియోస్ అయితే చేశాను ఈ బట్టల క్లిప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలని. చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి 2 in 1 plaster అయితే ఉంటూ ఉంటుంది కదా. ఆ ప్లాస్టర్ని కొంచెం అయితే తీసుకొని ఇలా కట్ చేసేసి ఇలా స్టిక్ చేసుకోవాలి. తర్వాత మన కిచెన్లో వాల్ ఏదైతే ఉంటుంది కదా, ఆ వాల్కి దీన్ని స్టిక్ చేసుకోవాలి. నార్మల్గా 2 in 1 plaster అనేది మంచిగా గట్టిగా స్టిక్ అవుతుంది. సో ఇలా మనం స్టిక్ చేసేసుకొని మనకి కిచెన్లో లైటర్ కానీ, లేదు అంటే నాప్కిన్స్ కానీ, లేదు అంటే మనకి మిక్సీవి, అలాగే గ్రైండర్వి ఇలా ఫ్లగ్స్ ఉంటాయి కదా, అవి కిందికి వేయాల్సిన పని లేకుండా ఇలా వీటిపైన ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. లైటర్ అయితే ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా దొరుకుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి టిష్యూస్ వచ్చిన బాక్స్ టిష్యూస్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా దాన్ని కూడా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా గ్రాసరీస్ కానీ వెజిటబుల్స్ కానీ కొనుక్కున్నప్పుడు ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి క్యారీ బ్యాగ్స్ ఏంటి అంటే మనం ఎక్కడో పెడుతూ ఉంటాము, వాటి వల్ల బొద్దింకలు పురుగులు అయితే అక్కడ ఫామ్ అవుతూ ఉంటాయి. సో అలా ఫామ్ అవ్వకుండా క్యారీ బ్యాగ్స్ ఈజీగా తొందరగా దొరకాలి అంటే ఇలా బాక్స్లో అన్నీ పెట్టేసి ఇలా 2 in 1 plaster back side stick చేసేసి మన కిచెన్లో ఒక ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక దీన్ని స్టిక్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎప్పుడైనా క్యారీ బ్యాగ్ కావాలి అన్న కూడా ఈజీగా దొరుకుతుంది. అలాగే చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకి క్యారీ బ్యాగ్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. దీనివల్ల పురుగులు అలాంటివి అయితే ఫామ్ అవ్వకుండా ఉంటాయి. మనకి కావాలి పెట్టుకోవడమైనా ఈజీ, తీసుకోవడమైనా చాలా ఈజీ. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఓపెన్ చేసి ఉంది కాబట్టి ఇలా సింపుల్గా ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పటి నుండి ఈ బాక్స్ని అయితే పడేయకుండా మీరైతే రీయూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇంట్లో మంచి స్మెల్ రావడానికి రూమ్ ఫ్రెషనర్స్ అయితే వాడుతూ ఉంటారు. ఆన్లైన్లో ఎక్కువ డబ్బులు పెట్టి కొంటూ ఉంటారు, బయట కూడా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటాయి రూమ్ ఫ్రెషనర్స్. అంటే మన ఫ్లేవర్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. కొన్ని ఫ్లేవర్స్ హార్డ్గా ఉంటాయి, కొన్ని సాఫ్ట్గా ఉంటాయి, కొన్ని ఫ్లేవర్స్ ఏంటంటే చిన్నపిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. మనకి బయట కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇలా సింపుల్గా చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్, అలాగే పచ్చకర్పూరం, ఇది మనకి ఏ పూజ స్టోర్స్లోనైనా దొరుకుతుంది జవాదు పౌడర్, పచ్చకర్పూరం. తర్వాత కొంచెం స్మెల్ కోసం కంఫర్ట్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని కరిగేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లోకి వేసి మనం ఇంట్లో అంతా కనుక స్ప్రే చేసామనుకోండి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇవన్నీ కూడా న్యాచురల్గా మనకి దొరికేవి కాబట్టి ఇందులో మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎలాంటి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ నోస్ ఎఫెక్ట్స్ అలాంటివి అయితే ఏమీ ఉండవు. మనకి స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది, అంత హార్డ్గా ఉండదు. ఈవెన్ చిన్నపిల్లలు ఇలాంటి స్మెల్ పీల్చినా కూడా వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రూమ్ ఫ్రెషనర్ కావాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గానైతే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో వన్స్ పెన్స్ అయిపోయిన తర్వాత క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. ఒక్క వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఐడియా అయితే చాలా బాగుంటుంది. ఇలా మనకి 2 in 1 plaster తీసేసుకొని మనకి ఎన్ని క్యాప్స్ కావాలో అన్ని క్యాప్స్ అయితే తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ స్టిక్ చేసేసి మనకి నార్మల్గా మనకి జ్యువెలరీ అంతా కూడా కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఒక ర్యాక్లో ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాం కదా. మనకి చైన్స్ అలాంటివి మనము డైరెక్ట్గా బాక్స్లో వేయడం వల్ల మనకి ఎమర్జెన్సీగా కావాలి అన్నప్పుడు దొరకవు. అలాగే అన్నీ కూడా చిక్కు పడిపోతూ ఉంటాయి. మనకి ఈజీగా దొరకాలి, సింపుల్గా చూడడానికి కూడా నీట్గా ఉండాలి, బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక 3 or 4 pen caps తీసుకొని వీటిని బ్యాక్ సైడ్ స్టిక్కర్ తీసేసి మనకి కబోర్డ్కి కానీ బ్యాక్ సైడ్ స్టిక్ చేసాము అనుకోండి, నల్లపూసను కానీ మనం డైలీ యూస్ చేసే చైన్స్ కానీ, మన ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి పిల్లల చైన్స్ కానీ ఏవైనా సరే వీటికి కనుక హ్యాంగ్ చేసాము అనుకోండి చాలా ఈజీగా దొరుకుతాయి. మన బాక్స్లో వేసి పెట్టడం వల్ల అన్నీ కూడా చిక్కు పడిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు తెగే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇలా కనుక మనం స్టిక్ చేసుకున్నాము అనుకోండి మనకి తెగే ఛాన్సెస్ ఉండవు, ఈజీగా దొరుకుతాయి. జస్ట్ మనం కబోర్డ్ ఓపెన్ చేయగానే మనకి ఈజీగా కూడా కనిపిస్తాయి. మనకైనా పిల్లలకైనా కూడా జస్ట్ కబోర్డ్ ఓపెన్ చేయగానే ఈజీగా తీసుకునేలాగా ఉంటుంది, చిక్కు లాంటివి పడకుండా ఉంటాయి, ఎవరికైనా కూడా ఈజీగా కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం సిజర్ క్యారీ చేయాల్సి వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో వేసాము అనుకోండి, ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండడం వల్ల అందులో మనం హ్యాండ్ బ్యాగ్లో హ్యాండ్ కనుక పెడితే కొన్నిసార్లు కట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో అందుకనేసి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా పెన్ క్యాప్ ఉంటుంది కదా, పెన్ క్యాప్ని ఎడ్జ్కి పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి కానీ మనకి పిల్లలకి కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా మిస్ అయ్యి మన బట్టల మీద ఆయిల్ కానీ ఆయిల్ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, వాటిని చాలామంది సోప్తో లిక్విడ్తో వేసి వాష్ చేస్తూ ఉంటారు. అలా వాష్ చేయడం వల్ల మరక పోవడం కాదు, కాస్త ఆ మరక అనేది స్ప్రెడ్ అయిపోయి ఇంకో ప్లేస్లో కూడా అంటుతుంది. సో దానివల్ల మనం అది ఇది క్లీన్ చేయాలి అంటే అంత ఈజీగానైతే పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. పడ్డ వెంటనే ఇలా కొంచెం టాల్కమ్ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేయండి ఎక్స్పైరీ అయిపోయిన టాల్కమ్ పౌడర్, ఒకవేళ ఎక్స్పైరీ అయిపోయిన టాల్కమ్ పౌడర్ లేకపోతే మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ అయినా సరే ఇలా దానిపైన వేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో ఇలా రబ్ చేసి, కావాలి అంటే పౌడర్ అనేది ఎక్కువగా పీల్ చేసింది అనుకోండి ఇంకొంచెం పౌడర్ అనేది వేసుకోవచ్చు. ఇలా రబ్ చేసి క్లీన్ చేసి మొత్తం తుడిచేసి తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా రబ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మరక అనేది కనిపించదు, చాలా ఈజీగా పోతుంది. మనం పౌడరు లిక్విడ్ వేసి రుద్దాల్సిన పని లేదు, జస్ట్ ఇలా పౌడర్తోనే ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఈవెన్ పట్టు చీరలైనా ఎక్కడ మరకలు పడ్డా సరే ఇలా ఈజీగానైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి స్పెట్స్ అయితే వస్తూ ఉన్నాయి.
మనం రోజు స్పెట్స్ పెట్టుకోవడం, ఇలా ఫింగర్స్తో ముట్టుకోవడం, చేతులతో ముట్టుకోవడం వల్ల ఆ మరకలన్నీ కూడా స్పెట్స్ మీద పడతాయి. సో దానివల్ల మనం పెట్టుకున్నప్పుడు అంతా మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి స్పెట్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి. చాలామంది ఆయిల్తో క్లీన్ చేయడం వల్ల ఇంకా మురికి కనిపిస్తుంది అంటారు. అలా ఏమీ ఉండదు. ఎందుకంటే తర్వాత మనం టిష్యూ పేపర్తో మళ్ళీ క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి మురికి అయితే కనిపించదు. ఇలా కాటన్ తీసుకొని దానిపైన ఒక 1 or 2 drops coconut oil వేసుకొని ఇలా గ్లాస్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత టిష్యూ పేపర్తో దానిపై నుండి మళ్ళీ ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిర్రర్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, మరకలు అనేది కూడా ఈజీగా పోతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో ఇంట్లోనే నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. అలా ప్రిపేర్ చేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఒక రకమైన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అంటే నెయ్యి సరిగ్గా మరిగించినప్పుడు కొన్నిసార్లు బయట కొనుక్కొచ్చిన నెయ్యి కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బాక్స్లో పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే స్మెల్ అయితే రాకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్స్ అయితే తప్పకుండా వాడతాము వాటర్ తాగడానికి. అలా వాటర్ బాటిల్స్ నార్మల్గా చాలామంది పౌడర్ వేసి లిక్విడ్ వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఆ పౌడర్ది లిక్విడ్ది అంతా కూడా స్మెల్ దానికైతే పట్టేస్తూ ఉంటుంది. మళ్ళీ మనం ఎంత వాష్ చేసినా ఎంత క్లీన్ చేసినా పోదు. పౌడర్ లిక్విడ్ వేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. కొంచెం సాల్ట్, అలాగే ఒక నిమ్మ చెక్క, కొన్ని బియ్యము, తర్వాత హాట్ వాటర్ వేసి మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, వాటర్ బాటిల్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. బియ్యం అనేది కొంచెం గరుకుగా ఉంటాయి కాబట్టి అడుగున చెత్త, ఏదైనా ఫంగస్ అలాంటిది ఏదైనా ఫామ్ అయినా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి బాటిల్స్ అనేది చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా డైలీ రైసే తింటూ ఉంటాము. ఇలా మనం రైస్ అనేది ఎక్కువ క్వాంటిటీ తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం. మినిమం 25 kgs 50 kgs అయితే పక్కా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం తెచ్చుకున్నప్పుడు తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకి ఇలా బియ్యం డబ్బాలో దాసిన చెక్క పెట్టేసి గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే బియ్యం అయితే పురుగు పట్టకుండా ఉంటాయి. ఎందుకంటే దాసిన చెక్క ఘాటుగా ఉంటుంది కాబట్టి పురుగు అయితే పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే పూలు తక్కువ కాస్ట్ ఉన్నా లేదైనా ఫెస్టివల్ అప్పుడైనా ఏదైనా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ పూలనైతే తెచ్చుకుంటూ ఉంటాము. అలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు తొందరగా వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోకుండా ఉండాలి, minimum 15 to 20 days or 1 month వరకైనా ఫ్రెష్గా ఉండాలి అంటే స్టోర్ చేసుకునేటప్పుడు ఇలానైతే స్టోర్ చేసుకోండి. ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. కొంచెం వాడిపోయిన రిక్కలు రాలిపోయిన ఫ్లవర్స్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా బాక్స్లో అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకొని అందులో కొంచెం మంచి స్మెల్ రావడానికి పచ్చకర్పూరం, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి జవాదు పౌడర్, ఈ రెండింటిని వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయితే పూలు పక్కా ఫ్రెష్గా ఉంటాయి.
మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకి ఎప్పటికప్పుడు మూత సరిగ్గా పెట్టుకోవాలి. మనం తీసిన వెంటనే గాలి తగిలింది అనుకోండి, తొందరగా పూలు అనేది వాడిపోతాయి. గాలి తగలకుండా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు పూలు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.